అందరికీ నమస్కారం. నన్నయ మహాభారతం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. రాక్షస కుమారులతో కలిసి సమిధల కోసం అడవికి వెళ్ళిన కచుడు తిరిగి రాకపోతే దేవయాని ఎంతో బాధపడుతూ తన బాధను తన తండ్రి అయిన శుక్రాచార్యులతో ఇలా చెప్తూ ఉంది. వాడి మయూఖముల్ కలుగువాడు అపరాంబుధి గృంకె ధేనువుల్ నేడిట వచ్చే ఏకతమ నిష్ఠమయిన్ భవదగ్నిహోత్రముల్ పోడిగ వేల్వగా పడి ప్రొద్దును పోయె కచుండు ఏనియున్రాడు వనంబులోన మృగరాక్షస పన్నగ బాధనొందెనో. యయాతి మహారాజు దేవయాని చెయ్యి పట్టుకొని బావిలో నుంచి పైకి లాగిన సందర్భంలోనిది ఈ పద్యం. జలధి విలోల వీచి విలసత్కల కాంచి సమంచితావనీతల వహన క్షమంబైన దక్షిణ హస్తమునన్ తదున్న మద్గళదురుఘర్మ వారి కణకమ్రకరాబ్జము వట్టి నూతిలో వెలువడ కోమలిందిగిచే విశ్రుత కీర్తి యయాతి ప్రీతితో. శకుంతల తన కుమారుడైన భరతుని తీసుకుని వెళ్ళి దుష్యంతుని సభలో ఇలా అంటుంది. విపరీత ప్రతిభాషలేమిటికి ఉర్వీనాథ ఈ పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబు చేకొనుము ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరం చందనము చంద్రజ్యోత్స్నయున్ పుత్రగాత్ర పరిష్వంగమునట్లు జీవులకు హృదయం వేకడు సీతమే. శకుంతల దుష్యంతునితో సత్యవాక్కు గురించి ఇలా అంటుంది. నుతజల పూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృత వ్రత ఒక బావి మేలు, మరి బావులు నూరిటి కంటే ఒక్క సత్క్రతువది మేలు, తత్క్రతు శతంబున కంటే సుతుండు మేలు, తత్సుత శతకంబు కంటే ఒక సునృత వాక్యము మేలు చూడగన్.
దుష్యంతుని సభలో ఆకాశవాణి పలికిన మాటలు. గొనకొని వీడు నీకును శకుంతలకు ప్రియనందనుండు చేకొని భరింపుము ఈతని శకుంతల సత్యము వల్కే సాధ్వి సద్వినుత మహాపతివ్రత వివేకముతో అని దివ్యవాణి తావిని చేధరాధినాథునకు విస్మయమందగ తత్సభాసదుల్.